హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. 8 మంది ఎమ్మెల్యేలపై స్పీకర్ షాకింగ్ నిర్ణయం, దాంతో సీఎంకి షాక్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ఎందుకు వేస్తారు? ఇతర పార్టీలోకి ఫిరాయింపులను అరికట్టేందుకు కదా. ఫిరాయించిన వెంటనే అనర్హత వేటు వేస్తే అప్పుడు ఆ ఎమ్మెల్యేలు సస్పెండ్ అయ్యి ఉప ఎన్నికలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. తద్వారా తప్పు చేసిన ఎమ్మెల్యేలకి తగిన శిక్ష వేసినట్లు అవుతుంది. అలాగే ప్రజాస్వామ్య విలువల్ని కాపాడినట్లు అవుతుంది. ఏపీలో అసెంబ్లీ స్పీకర్ మరో 2 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉండగా ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేశారు. పార్టీ ఫిరాయించారన్న కంప్లైంట్స్ లెక్కలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు స్పీకర్. ప్రజాస్వామ్య విలువల్ని కాపాడినట్లు అవుతుంది. ఏపీలో అసెంబ్లీ స్పీకర్ మరో 2 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉంటుండగా తమ్మినేని సీతారాం ఇదే నిర్ణయం ఎమ్మెల్యేలు ఫిరాయించినప్పుడే తీసుకుని ఉంటే దానివల్ల ప్రయోజనం ఉండేదని, ఇప్పుడు ఫిరాయించిన వారి ఏ సమస్య రాలేదని, వారు 5 ఏళ్లు పదవుల్లో కొనసాగినట్లు అయిందని వారు వినిపించారు. అసెంబ్లీలో 8 స్థానాలు ఖాళీ అయ్యాయని assembly secretary general PPK Ramacharyulu ఎన్నికల సంఘానికి EC చెప్పారు. అయితే మరో 10 రోజుల్లో అసెంబ్లీ లోక్సభ ఎన్నికలకు షెడ్యూల్ రాబోతోంది. అందువల్ల ఇప్పుడు ఆ అసెంబ్లీ స్థానాలు ఖాళీ అయినా అవ్వకపోయినా పెద్ద తేడా ఏమీ లేనట్లే. ఇప్పుడు ఆ 8 స్థానాలకు ఎన్నికలు జరగవు, వాటికి కూడా మిగతా స్థానాలతో పాటు జరుగుతాయి. సస్పెండ్ అయింది వీళ్లే. వైసీపీకి చెందిన ఆనం రామనారాయణరెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిపై అనర్హత వేటు పడింది. అలాగే టీడీపీకి చెందిన కరణం బలరాం, వల్లభనేని వంశీ, మద్దాలి గిరిధర్, వాసుపల్లి గణేష్ పై అనర్హత వేటు పడింది. ఇక వీళ్ళు ఎమ్మెల్యేలు కాదని అర్థం. వీరి స్థానాలకు ఉప ఎన్నికలు జరగాల్సి ఉంటుంది. కానీ సాధారణ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఇక ఉప ఎన్నికలు లేనట్లే. అనర్హత వేటు వేస్తూ స్పీకర్ తీసుకున్న నిర్ణయం సరైనదే, కానీ తీసుకున్న సమయమే సరైనది కాదనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఇది వరకే నిర్ణయం తీసుకుని ఉంటే టీడీపీ నుంచి వైసీపీకి వచ్చిన నలుగురు ఎమ్మెల్యేలకు ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతోనే స్పీకర్ ఇప్పటి వరకు వేటు వేయలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.